హాయ్ ఎవ్రీవన్, మరి తెలంగాణలో టెట్ నోటిఫికేషన్ సంబంధించి కావచ్చు, మరి డిఎస్సి సంబంధించి కావచ్చు. సో అప్డేట్ చూస్తే మరి చాలామంది అభ్యర్థులు, మన డిఈడి బీడీ చేసిన అభ్యర్థులందరూ, మరి గతంలో డిఎస్సి మిస్ అయిన అభ్యర్థులు కావచ్చు, మరి టెట్ అర్హత సాధించి డిఎస్సి నోటిఫికేషన్ కోసం ఎదురు చూసిన అభ్యర్థులందరూ మరి డిఎస్సి నోటిఫికేషన్ ఎప్పుడు వస్తుంది, టెట్ సంబంధించి నోటిఫికేషన్ సంబంధించి ఎప్పుడు వస్తుందని చాలామంది అభ్యర్థులు అయితే అడుగుతున్నారు. అంటే ముఖ్యంగా టెట్ సంబంధించి ఎక్కువ ఎవరికి ఇంట్రెస్ట్ లేకుండా డిఎస్సి సంబంధించి మాత్రం అప్డేట్ అడగడానికి కారణం, మరి జాబ్ క్యాలెండర్ ప్రకారం ఆల్రెడీ ఫిబ్రవరిలో డిఎస్సి నోటిఫికేషన్ రావాల్సి ఉన్నప్పటికీ మరి వివిధ కారణాల వల్ల, అంటే ఎస్సీ సంబంధించి కావచ్చు, మరి బీసీ సంబంధించి కావచ్చు, రిజర్వేషన్ అంశాలు, వర్గీకరణ అంశాల వల్ల మరి వాయిదా పడ్డ విషయం తెలిసిందే. మరి అలాగే జాబ్ క్యాలెండర్ ప్రకారం కావచ్చు, మరి విద్యాశాఖ గతంలో జారీ చేసిన జీవో ప్రకారం టెట్ నోటిఫికేషన్ కూడా ఏప్రిల్లో ఉంది కాబట్టి, అంటే టెట్ నో నోటిఫికేషన్ సంబంధించి ఏప్రిల్లో ఇస్తామని గతంలో జారీ చేశారు కాబట్టి మరి ఖచ్చితంగా డిఎస్సి కంటే ముందు టెట్ నోటిఫికేషన్ వస్తుందని, అలాగే డిఎస్సి సంబంధించి కూడా అప్డేట్ వస్తుందని మనం అనేక మంది కావచ్చు, అంటే అనేక రకాలుగా మనకు ప్రభుత్వం నుంచి వస్తున్న సమాచారం కావచ్చు. మరి ఖచ్చితంగా అంటే అంటే డిఎస్సి సంబంధించి అంశం కాకుండా టెట్ సంబంధించి మాత్రం ఖచ్చితంగా జాబ్ క్యాలెండర్ ఫాలో అయినా లేదంటే విద్యాశాఖ జారీ చేసిన జీవోల ప్రకారమైన ఖచ్చితంగా టెట్ అనేది ఏప్రిల్లో ఉంటుందని డిఎస్సి కూడా ప్రభుత్వం చెప్తున్నట్టు మరి ఆరు వేల ఖాళీలకు డిఎస్సి నోటిఫికేషన్ ఇస్తామని గతంలో అనేక సార్లు మరి ప్రకటిస్తున్న విషయం తెలిసిందే. మరి ఈ రోజు మన అప్డేట్ చూస్తే మనం కూడా మన వంతుగా ఖచ్చితంగా విద్యాశాఖ అధికారుల దృష్టికి తీసుకెళ్తామని మనం మొదటి నుంచి చెప్పడం జరుగుతుంది. మరి అందులో భాగంగా ఈరోజు కూడా వివిధ వార్తా పత్రికలతో మాట్లాడడం జరిగింది. ఖచ్చితంగా డిఎస్ సంబంధించి కానీ టెట్ సంబంధించి కావచ్చు, గతంలో ఏ రకంగా అప్డేట్ మనం ఇవ్వడం జరిగిందో ఖచ్చితంగా ప్రభుత్వం దృష్టి కూడా వెళ్ళడానికి, మరి విద్యాశాఖ అధికారుల దృష్టికి కూడా వెళ్ళడానికి, ప్రభుత్వం పెద్దల దృష్టికి వెళ్ళడానికి మరి ముఖ్య ముఖ్యమైన పేపర్లో కూడా ఇందుకు సంబంధించిన ఆర్టికల్స్ కూడా త్వరలో రాబోతున్నాయి. రేపటి నుంచి రాబోయే మనకు రెండు మూడు రోజుల లోపు ఖచ్చితంగా డిఎస్ సంబంధించి కావచ్చు, టెట్ నోటిఫికేషన్ సంబంధించి కావచ్చు అంశాలు కవర్ చేయాలని చెప్పి మనం కూడా ఇవ్వడం జరిగింది. ఖచ్చితంగా అభ్యర్థుల దృష్టికోణంలో మరి ప్రభుత్వ దృష్టి తీసుకెళ్తామని హామీ ఇవ్వడం జరిగింది. ఒకసారి మనం ఇందులో పరిశీలిస్తే మరి టెట్ నోటిఫికేషన్ సంబంధించి గతంలో ఉన్న జీవో ముప్పై ఆరుకు బదులు మరి కొత్త జీవో నెంబర్ ఎంఎస్ ఎయిటీన్ సంబంధించి జూలై ఐదు రెండు వేల ఇరవై నాలుగు, అంటే డిఎస్సి గతంలో డిఎస్సి పరీక్షలు ప్రారంభమయ్యే పది రోజుల ముందు, అంటే జూలై పద్దెనిమిది నుంచి గతంలో డిఎస్సి పరీక్షలు ప్రారంభమయ్యే ముందు జూలై ఐదో తేదీన మరి టెట్ సంబంధించి జీవో వచ్చిన విషయం తెలిసిందే. సంవత్సరానికి రెండు సార్లు మేము కండక్ట్ చేస్తామని చెప్పడం జరిగింది. రెండు వేల పదిహేను డిసెంబర్ ఇరవై మూడున G O number M S thirty six ద్వారా స్కూల్ ఎడ్యు స్కూల్ ఎడ్యుకేషన్ వారు ఇచ్చిన అప్డేట్ ప్రకారం మరి సంవత్సరానికి ఒకసారి టెట్ కండక్ట్ చేస్తాం గతంలో పేర్కొన్నప్పటికీ మరి రెండు వేల పదహారులో చేశారు, పదిహేనులో చేశారు, మరి టూ థౌసండ్ ట్వంటీ టూలో చేశారు, అలాగే ట్వంటీ త్రీ ట్వంటీ ఫోర్లో కండక్ట్ చేశారు. కానీ టూ థౌసండ్ సెవెంటీన్ తర్వాత మళ్ళీ ఒకసారి ఫోర్ ఇయర్స్ వరకు టెట్ డిఎస్సి వచ్చే వరకు టెట్ కండక్ట్ చేయడం లేకపోవడం వల్ల మరి చాలామంది అభ్యర్థులు లాస్ అవుతారని చెప్పి మరి కొత్త ప్రభుత్వం వచ్చిన తర్వాత ఖచ్చితంగా సంవత్సరం రెండు సార్లు కండక్ట్ చేయడం చెప్పడం జరిగింది. మరి డిఎస్సి నోటిఫికేషన్ గతంలో డిఎస్సి సంబంధించి రెండు వేల ఇరవై నాలుగులో డిఎస్సి ముందు టెట్ కండక్ట్ చేయడం మే ఇరవై నుంచి గతంలో మనకు చూస్తే జూన్ రెండు వరకు మన టెట్ సంబంధించి పరీక్షలు కావచ్చు, మరి జూలై పద్దెనిమిది నుంచి డిఎస్సి జరిగిన విషయం తెలిసిందే. మరి అందులో భాగంగా మరొకసారి కూడా జూలై ఐదున రెండు వేల ఇరవై నాలుగున జీవో ఇవ్వడం జరిగింది టెట్ సంబంధించి. అందులో భాగంగానే మన నవంబర్ రెండున నోటిఫికేషన్ ఇవ్వడం, మరి జనవరి రెండు నుంచి జనవరి ఇరవై ఆరు కూడా రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం సంబంధించి టెట్ నోటిఫికేషన్ సంబంధించి పరీక్ష జరిగిన విషయం తెలిసిందే. మరి అందులో భాగంగా రెండో టెట్ సంబంధించి కూడా ఒకసారి మనం చూస్తే ఫ్రీక్వెన్సీ ఆఫ్ కండక్ట్ టెట్ అని ఇక్కడ frequency of conduct of TET existing provision మరి ప్రో ప్రపోజ్డ్ అమెండ్మెంట్ సంబంధించి చూస్తే మనం గతంలో మరి ఏప్రిల్ మేలో ఇవ్వడం జరిగింది. అంటే ఆ పాత జీవో ప్రకారం జీవో నెంబర్ థర్టీ సిక్స్ ప్రకారం ఇవ్వడం జరిగింది. ఇప్పుడు జీవో నెంబర్ ఎయిటీన్ ప్రకారం మాత్రం ఖచ్చితంగా మరి TET shall be conducted twice in a yearly preferably one of June and another December అని ఇవ్వడం జరిగింది. ఖచ్చితంగా మరి జూన్లో కండక్ట్ చేయాల్సి జూన్లో కండక్ట్ చేయాల్సి ఉన్నప్పటికీ ఖచ్చితంగా ఏప్రిల్ నోటిఫికేషన్ లేదా ఏప్రిల్ చివరి వారంలో మే మేలో నోటిఫికేషన్ ఇస్తే జూన్లో నిర్వహించడానికి అవకాశం ఉంటుంది. మరి అనదర్ టెట్ అనేది డిసెంబర్లో డిసెంబర్లో కండక్ట్ చేయాలంటే ఖచ్చితంగా మన నవంబర్ నోటిఫికేషన్ విడుదల విడుదల చేయాలి. కాబట్టి రెండు వేల ఇరవై నాలుగులో నవంబర్లో టెట్ సంబంధించి నోటిఫికేషన్ విడుదల చేశారు. డిసెంబర్లో షెడ్యూల్ కాకపోయినా ఖచ్చితంగా జనవరి రెండు నుంచి మరి జనవరి ఇరవై ఇరవై వరకు కూడా మనకు టెట్ సంబంధించి కండక్ట్ చేయడం జరిగింది. అంటే ఇలా డిసెంబర్ ఇచ్చినప్పటికీ జనవరిలో కండక్ట్ చేశారు. మరి ఇక్కడ కూడా చూస్తే మనం జూన్లో కండక్ట్ చేసామని చెప్పడం జరిగింది. మరి జూన్లో కండక్ట్ అంటే ఎప్పుడైనా నోటిఫికేషన్ టెట్ నోటిఫికేషన్ వచ్చిన తర్వాత మరి మినిమం నలభై నుంచి అరవై రోజుల్లో కండక్ట్ చేస్తున్నారు కాబట్టి ఒకవేళ మనకి ఏప్రిల్ చివరి వారంలో నోటిఫికేషన్ ఇచ్చినా లేదా మే మొదటి వారంలో ఏప్రిల్లో ఇచ్చినా మనకు మే మొదటి వారంలో ఇచ్చినా జూన్ చివరి వారంలో లేదా జూలైలో కండక్ట్ చేసే అవకాశం మాత్రం చాలా స్పష్టంగా ఉంది టెట్ సంబంధించి. ఎందుకంటే ఇక్కడ డిసెంబర్ అని మెన్షన్ చేసినా జనవరిలో కండక్ట్ చేశారు. కాబట్టి ఇక్కడ జూన్లో మెన్షన్ చేసినప్పుడు ఫస్ట్ టెట్ అనేది ఇక్కడ జూన్లో ఉంది కాబట్టి సంవత్సరంలో మొదటి టెట్ కాబట్టి మనకు జూన్లో అయినా లేదా జూలైలో అయినా కండక్ట్ చేసే అవకాశం ఉంటుంది. కాబట్టి మనకు ఏప్రిల్ తర్వాత లేదా ఏప్రిల్లో లేదా మేలో టెట్ నోటిఫికేషన్ వచ్చే అవకాశం చాలా స్పష్టంగా అంటే ఈ G O number M S number thirty six ప్రకారం మాత్రం జీవో నెంబర్ ఎంఎస్ ఎయిటీన్ ప్రకారం మాత్రం మనకు అవకాశం ఉంది. ఇందుకు సంబంధించిన మనం ఇది కూడా ప్రెస్కు చెప్పడం జరిగింది. ఖచ్చితంగా దీన్ని కూడా మరి రాబోయే ఒకటి రెండు రోజుల్లోపే దీన్ని కవర్ చేస్తామని చెప్పడం జరిగింది. అలాగే మరి డిఏ సంబంధించి చూస్తే మనం అలాగే మరి జాబ్ క్యాలెండర్ ప్రకారం చూస్తే మాత్రం మనకు టెట్ సంబంధించి ఒకసారి మనం పరిశీలిస్తే రెండు వేల ఇరవై ఐదు ఫిబ్రవరిలో డిఎస్సి నోటిఫికేషన్ అన్నారు, ఫిబ్రవరిలో పరీక్షలు. కానీ ఇక్కడ అన్ని నోటిఫికేషన్ అయిపోయిన సందర్భంగా మన డిఎస్సి కూడా అయిపోయిన విషయం తెలిసింది. అంటే రిజర్వేషన్ సంబంధించిన అంశాలు ఒకసారి మనం రెండు వేల ఇరవై ఐదు ఏప్రిల్లో టెట్ నోటిఫికేషన్ జూన్లో పరీక్షలు ఇవ్వడం జరిగింది. కానీ ఇక్కడ మాత్రం జాబ్ క్యాలెండర్ ప్రకారం ఏప్రిల్ టెట్ నోటిఫికేషన్ జూన్లో పరీక్షలు ఇవ్వడం జరిగింది. మరి ఇక్కడ మనం చూస్తే దీని ప్రకారం చూస్తే మాత్రం మనకు జూన్లో పరీక్షలు ఇవ్వడం జరిగింది. అలాగే ఇక్కడ చూస్తే TET notification November TET notification విడుదల, రెండు వేల ఇరవై జనవరిలో పరీక్షలు. ఈ జాబ్ క్యాలెండర్ ప్రకారం మాత్రమే అమలు చేయడం జరిగింది టెట్ నోటిఫికేషన్ సంబంధించి. ఎందుకంటే ఇక్కడ మనకు ఒకసారి చూస్తే ఇక్కడ డిసెంబర్లో టెట్ నిర్వహణ అన్నారు, కానీ ఇక్కడ మనకు జనవరిలో జాబ్ క్యాలెండర్ మాత్రం జనవరిలో టెట్ నిర్వహణ అన్నారు. కాబట్టి జాబ్ క్యాలెండర్ ప్రకారమే విద్యాశాఖ మొన్న మనకు షెడ్యూల్ ప్రిపేర్ చేసి జనవరిలో నిర్వహించిన విషయం తెలిసిందే. మరి ఇక్కడ కూడా ఒకసారి మనం చూస్తే ఈ జాబ్ క్యాలెండర్ ప్రకారం అయితే ఖచ్చితంగా ఏప్రిల్లో రెండు వేల ఇరవై ఐదు ఏప్రిల్లో టెట్ నోటిఫికేషన్ జూన్లో పరీక్షలు ఇవ్వడం జరిగింది. కాబట్టి మనకు ఏప్రిల్లో మాక్సిమం టెట్ నోటిఫికేషన్ రావడానికి అవకాశం ఉంది. కాబట్టి మనకి సంబంధించిన ఖచ్చితంగా విద్యాశాఖ అధికారుల దృష్టి తీసుకెళ్ళడానికి మనం ఈరోజు ప్రెస్ కూడా చెప్పడం జరిగింది. మనకు డిఎస్ సంబంధించి మాత్రం మరి జాబ్ క్యాలెండర్ ప్రకారం అన్ని మిస్ అయినప్పటికీ ఖచ్చితంగా రీ రీషెడ్యూల్ చేసే అవకాశం మాత్రం చాలా స్పష్టంగా ఉంది. ఎందుకంటే ఈ రిజర్వేషన్ అంశాల త్వరలో మనకు ఈ చట్టబద్ధత కారణం నేపథ్యంలో ఎస్సీ వర్గీకరణకు సంబంధించి చట్టబద్ధత నేపథ్యంలో ఖచ్చితంగా అభ్యర్థులు అందరూ ఎదురు చూస్తున్నారు కాబట్టి ముఖ్యంగా మన టెట్ డిఎస్ సంబంధించి మాత్రం ఖచ్చితంగా మనకు ఏప్రిల్ ఏప్రిల్ చివరి వారం లేదా మేలో, అంటే ఏప్రిల్లో మ్యాక్సిమం టెట్ నోటిఫికేషన్ రావడానికి అవకాశం ఉంది కాబట్టి ఈ జూన్లో లేదా జూలైలో, జూన్ జూలైలో ఒకవేళ మనకు ఒక నెల అటు ఇటు అయినా, ఎందుకంటే గతంలో మనం చూస్తే ఒక మంత్ అనేది చేంజ్ అయింది కాబట్టి జూన్లో కాకుండా జూలైలో, ఒకవేళ నైన్టీన్ పర్సెంట్ జూన్లో ఉన్నా లేదంటే జూలైలో ఉన్నా మనకు ఏప్రిల్ లేదా మే, అంటే రెండు నెలలు చూస్తే ఏప్రిల్ చివరి వారం లేదా మే మొదటి వారంలో మన నోటిఫికేషన్ రావడానికి అవకాశం ఉంటే జూన్ చివరి వారం లేదా జూలై ఫస్ట్ వీక్లో టెట్ నోటిఫికే టెట్ సంబంధించి ఎగ్జామ్స్ కండక్ట్ చేయడానికి అవకాశం ఉంది. ఇక డిఎస్సి మాత్రం గతంలోగే మరి ఏ రకంగా అయితే ఒకవేళ ప్రభుత్వం ఇప్పుడు వేయాల్సి ఉంటే ఖచ్చితంగా టెట్ నోటిఫికేషన్ అయి టెట్ పరీక్షలు ముగిసి రిజల్ట్ వచ్చిన తర్వాత డిఎస్సి కండక్ట్ చేస్తారు కాబట్టి మరి గతంలో సేమ్ జూలై లేదా ఆగస్ట్ తర్వాతనే డిఎస్సి పరీక్షలు ఉండే అవకాశం ఉంది, చాలా స్పష్టంగా ఉంది. మొత్తానికి మన నోటిఫికేషన్ ఎప్పుడు వచ్చినా టైం మూడు నెలలు ఉంటుంది కాబట్టి మనకు ముఖ్యంగా ముఖ్యంగా మనకు నోటిఫికేషన్ రావడానికి నోటిఫికేషన్ అనేది మెయిన్ కాబట్టి ఖచ్చితంగా టెట్ డిఎస్సిని సంబంధించి ఖచ్చితంగా ప్రభుత్వ దృష్టికి తీసుకెళ్ళడానికి మనం కూడా విదేశాఖ అధికారులతో తీసుకెళ్ళడానికి కూడా మనం ప్రెస్ కూడా చెప్పడం జరిగింది. ఖచ్చితంగా అభ్యర్థులందరూ అభ్యర్థులందరి తరపున మనం కూడా గతంలో ఎలాగైతే డిఎస్ సంబంధించి టెట్ సంబంధించి అప్డేట్స్ ఇవ్వడం జరిగిందో ఖచ్చితంగా రాబోయే.